1947 ఏప్రిల్ 10న ఉగాది సందర్భంలో విడుదలైన వాహిని వారి చిత్రం యోగి వేమన. దర్శకుడిగా కెవి రెడ్డి గారికి ఇది రెండవ చిత్రం. మద్రాసులోని న్యూటోన్ స్టూడియోలో నిర్మాణమయ్యింది. సముద్రాల రాఘవాచార్య గారు రచన చేశారు. దర్శకుడు కెవి రెడ్డిగారితో కలిసి ఈ సినిమాకు స్క్రీన్ ప్లే సమకూర్చింది తరువాతి రోజుల్లో పౌరాణిక దర్శక బ్రహ్మగా పేరు తెచ్చుకున్న కమలాకర కామేశ్వరరావు గారు. ఆయన ఈ సినిమాకి సహాయ దర్శకులుగా కూడా పనిచేశారు. సంగీత దర్శకత్వం నిర్వహించింది చిత్తూరు నాగయ్య గారు, ఓగిరాల రామచంద్రరావు గారు. తరువాతి రోజుల్లో దేవదాసు లాంటి చిత్రాలకు దర్శకత్వం వహించిన వేదాంతం రాఘవయ్య గారు యోగి వేమన చిత్రానికి నృత్య దర్శకులు. ఈ చిత్రంలో ప్రధాన పాత్ర యోగి వేమనగా చిత్తూరు నాగయ్య గారు నటించారు. అభిరామయ్యగా ఎం లింగమూర్తి, అనవేమారెడ్డిగా మొట్టమొదటి మాయాబజార్లో ఘటోత్కచుడిగా నటించిన ఆర్ రామిరెడ్డి, మోహనాంగిగా ఎంవి రాజమ్మ, కోమలాంగిగా వి కాంతామణి మొదలైన వారు నటించారు. దర్శకుడిగా కెవి రెడ్డిగారికి, యోగి వేమన పాత్రలో నటించిన నాగయ్య గారికి అద్భుతమైన పేరు తెచ్చిపెట్టింది ఈ చిత్రం.